హలో, ఈరోజైతే మనము మైదా యూస్ చేయకుండా, ఇంకా వెనిగర్ వాడకుండా, ఎలాంటి సాసెస్ కూడా వాడకుండా మనము మన గోబీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లో అనేది చూసేద్దాం. మనం ఫస్ట్ అయితే ఆవిరికి వీటిని ఉడకబెట్టుకోవాలి. క్యాలీఫ్లవర్ కదా ఇది, దీంట్లో ఏమీ కూడా కలర్ యాడ్ చేయకుండా మనము క్యాలీఫ్లవర్ని ఆవిరికి కానీ లేదా వేడి నీళ్ళల్లో వేసినా కానీ అది ఉడికిపోతాయి. తర్వాత కొద్దిగా వాటిని చల్లారనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా మనం ముట్టుకోగానే కొద్దిగా మెత్తగా అయినట్టుగా ఉంటాయి. అలా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి బియ్యం పిండిని కొద్దిగా మన షోలా పొడి, ఉప్పు తగినంతగా వేసి మనం ఆ పిండిని అంతటినీ కూడా కలుపుకొని ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ పక్కన పెట్టుకుంటే అది కొద్దిగా మనకేమవుతుందంటే అంతా కూడా నీట్గా పడుతుంది. మనకి పిండి కూడా కరకరగా, అంటే మనం ఏవైతే వేస్తూ ఉంటామో దాంట్లో గోబీ ఫ్రై చేసేటప్పుడు అవి కూడా కొద్దిగా కరకరగా ఉంటాయి. కాబట్టి వీటిని కూడా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. అంతలోపు మనము ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ని హీట్ చేసుకున్నాక కొద్దిగా హీట్ అయిందా లేదా అని మనం పిండి వేసి చూస్తే ఓకే, ఆయిల్ హీట్ అయింది. కాబట్టి మనం ఏదైతే పిండి తడి పెట్టుకున్నామో దాంట్లోకి ఉడకబెట్టిన క్యాలీఫ్లవర్వి పీసెస్ ఉన్నాయి కదా, అవన్నిటినీ కూడా దాంట్లోకి వేసేసుకోవాలి. ఇంకా దీంట్లో కార్న్‌ఫ్లోర్ అలాంటివి ఏమీ అవసరం లే, ఓన్లీ బియ్యం పిండితో మాత్రం మనం చేసుకుంటున్నాం. సో దీంట్లో అన్నీ కూడా షిఫ్ట్ చేసేసి వాటిని నీట్గా అలా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనము హీట్ అయిన ఆయిల్లోకి మనం వీటిని అంత అట్లా కొద్దిగా తీసేయాలి. పిండిని అంతటినీ తీసేసుకొని కూడా మొత్తం దాంట్లో షిఫ్ట్ చేసేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనం వీటన్నిటినీ వేసేయాలి. వేసేసి డీప్ ఫ్రై అనేది రెడ్ కలర్ వచ్చే డీప్ ఫ్రై మనం చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. యాక్చువల్గా మనం మైదా కార్న్‌ఫ్లోర్ అనేది పిల్లలకి పెట్టకూడదు కదా, సో ఇలా చేసుకోవాలి. అంతలోపు అది వేరే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని వేసుకొని మనం హీట్ చేసుకోవాలి అది ఫ్రై అయ్యేలోపు. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఎంత క్రిస్పీగా అయ్యాయో ఒకసారి చూడండి. మనం కార్న్ఫ్లోర్తో ఎలా అయితే చేసుకుంటామో అలానే అయింది బియ్యం పిండితో కూడా. చూస్తే అంతే క్రిస్పీగా వచ్చాయి. సో ఈ కలర్ వచ్చే వరకు తీసుకొని, మనం ఏ కలర్ వేయలేదు కాబట్టి ఇవి వైట్గా కనిపిస్తూ ఉంటాయి. సో పక్కన హీట్ అయిన ప్యాన్ ఉంది కదా, దాంట్లోకి కొద్దిగా ఉల్లిగడ్డల్ని వేసుకొని తర్వాత ఒక పచ్చిమిరపకాయని హాఫ్గా చేసుకొని వేసుకుంటున్నాను. వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని మనం వీటిలోకి ఉప్పు యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం పిండిలో ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి. ఇలా ఫ్రై అయ్యాక మనం ఏవైతే గోబీ తీసి పెట్టుకున్నామో ఆ క్యాలీఫ్లవర్ ఫ్రై చేసిన గోబీని మనం దీంట్లో వేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేయాలి. అలా కుక్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఈ ఉల్లిగడ్డ ఫ్లేవర్ కూడా మనకి దీంట్లోకి బాగా పడుతుంది. అప్పుడు ఇంకా టేస్టీ అనిపిస్తుంది, ఎందుకంటే మనం సాసెస్ అవన్నీ కూడా యాడ్ చేయం కాబట్టి. ఓన్లీ మనం దీంట్లో టమాటో ప్యూరీని మాత్రమే యాడ్ చేస్తాము. టమాటో ప్యూరీ ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అంటే ఒక టమాటా, ఒకటిన్నర టమాటా అయితే బాగా సరిపోతుంది. ఇక్కడ నేను మీడియం సైజ్ క్యాలీఫ్లవర్కి ఒకటిన్నర టమాటా టమాటాలు తీసుకొని వాటిని పచ్చిదాన్ని సాస్ లాగా తయారు చేశాను. సో దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడిని వేసుకొని వీటన్నిటిని కూడా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక చూడండి కలర్ ఎలా వచ్చిందో. మనం ఏదైతే బయట కొంటామో అదే కలరే వచ్చింది. మనం దీంట్లో ఏ ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు, మైదాని యాడ్ చేయలేదు, కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేయలేదు. దానివల్ల చాలా టేస్టీ అనిపిస్తుంది. తర్వాత ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పక్కన పెడితే ఆ నిమ్మకాయ ఫ్లేవర్ అంతా కూడా మన గోబీకి బాగా పడుతుంది. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొన్ని ఉల్లిగడ్డల్ని పక్కన పెట్టుకొని తర్వాత మనం ఏదైతే గోబీ పెట్టుకున్నామో దాన్ని సర్వ్ చేస్తే నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా హెల్తీ స్నాక్ లాగా, అంటే వాళ్ళకి ఇంత మాత్రం ఫ్యాట్ ఇవ్వకపోతే ఇబ్బంది అవుతుంది. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మా పాపకి ఇచ్చి నేను రియాక్షన్ అయితే చూస్తాను. స్కూల్ నుంచి వచ్చేసింది మా అమ్మాయి. సో నేను ఇచ్చాక చూడండి ఏం చెప్తుందో. తనకి గోబీ అంటే చాలా ఇష్టము, తిని చాలా బాగుంది, సూపర్ అని చెప్తుంది.